Hi, I'm Doctor Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. O S A problem ఉంటే ఇంకా జీవితాంతం CPAP machine వాడాల్సిందేనా? Usually OSA problem అంటే obstructive sleep apnea అని అంటాం. ఈ ప్రాబ్లంలో మనకు నైట్ టైం లౌడ్ స్నోరింగ్ ఉండడం, అంటే గట్టిగా గురక ఉండడం, నిద్రలోంచి ఉలిక్కిపడి లేచినట్టుగా అవడం, అండ్ మార్నింగ్ లేచినప్పుడు ఇంకా కొంత టైం నిద్రపోవాలనిపించడం, ఫ్రెష్గా ఉండకపోవడం, ఎర్లీ మార్నింగ్ టైమ్స్ కొంత హెడేక్ లాగా ఉండడం, డే టైం ఖాళీగా కూర్చుని ఉన్నప్పుడు కూర్చుని కూర్చుని నిద్రపోవడం, కొన్నిసార్లు డ్రైవింగ్ చేస్తూ చేస్తూ కూడా తెలియకుండానే నిద్ర వచ్చినట్టుగా అవడం, ఇలా అవుతూ ఉంటుంది. ఈ లక్షణాలు ఉంటే దాన్ని మనం OSA అని అంటాం, అంటే obstructive sleep apnea అని అంటాం. ఈ obstructive sleep apnea ఉన్న వాళ్ళకి యూజువల్గా మనం సిప్యాప్ అనే మిషన్, దాంట్లో కూడా మళ్ళీ మనకు కొన్ని రకాలు ఉంటాయి. సి సిప్యాప్ అని, ఆటో సిప్యాప్ అని, బైప్యాప్ అని, ఉన్న సివియారిటీని బట్టి ఈ మిషన్స్ సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ ఈ మిషన్ వాడడమే సొల్యూషనా, ఈ మిషన్ జీవితాంతం మనం వాడాల్సి ఉంటుందా అంటే కాదు. ఈ OSA ప్రాబ్లం మనకు అసలు ఎందుకు వస్తుంది, మనకు ఎయిర్వేలో ఎక్కడ బ్లాక్ ఉంది అంటే నోస్ నుంచి మనకు ఊపిరితిత్తుల వరకు గాలి దారిలో నిద్రపోయే సమయంలో మనకు బ్లాక్ అవ్వడం వల్ల, ఎయిర్ సరిగా ఎంటర్ అవ్వలే అవ్వలేకపోవడం వల్ల ఈ OSA అనే ప్రాబ్లం వస్తుంది. సో ముఖ్యంగా యంగ్ పేషెంట్స్లో కొంతమంది ఒబెసిటీ కూడా లేకుండా ఈ లక్షణాలు అంటే OSA లక్షణాలు ఉంటాయి. వాళ్ళల్లో పర్టికులర్లీ మనం ఈ ఎండోస్కోపీ అనే పరికరం ద్వారా నోస్ నుంచి లోపలి వరకు మనం ఎగ్జామిన్ చేసి ఎక్కడైతే క్లోజ్ అవుతుందో ఆ ఏరియాని మనం కొంత కరెక్ట్ చేయడం, అంటే సర్జికల్ కరెక్షన్ ద్వారా కూడా మనం ఈ ఓఎస్ఏని ట్రీట్ చేయగలుగుతాం. దాంతోపాటు కొన్ని రకాలైన ఓరల్ అప్లియన్సెస్ అని అంటాం, అంటే నోట్లో ఉంచి యూజ్ చేసే అప్లియన్సెస్ ద్వారా కూడా ఈ OSA ప్రాబ్లమ్ని మనం కొంతవరకు ట్రీట్ చేయగలుగుతాం. అండ్ ఒబెసిటీ ఉన్న వాళ్ళలో వెయిట్ రెడ్యూస్ అవ్వడం ద్వారా కూడా ఈ OSA ప్రాబ్లం అనేది మనకు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో మనకు OSA ప్రాబ్లం ఉన్నప్పుడు అది మనకు దేని వల్ల వస్తుంది, ఎక్కడైనా ఎయిర్వే బ్లాక్ అవడం వల్ల వస్తుందా లేదంటే ఒబెసిటీ వల్ల ఉంటుందా అనే రీజన్ మనం ఫైండ్ అవుట్ చేసి దాన్ని బట్టి మనం ట్రీట్ చేసుకోవడం ద్వారా ఈ జీవితాంతం ఈ CPAP machines అనేవి వాడకుండా మనం అవాయిడ్ చేయగలుగుతాం.